యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
హల్లెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడ, సర్వాధికారి, పరిశుద్ధాత్మ దేవా యేసయ్య, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత దయచేసి తండ్రి, ఈ విధంగా నీ సన్నిధికి రావడానికి నీ కృపను అనుగ్రహించిన దేవాది దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు. ప్రభా, నువ్వు తోడేంటి నడిపించండి. ఎటువంటి శోధన అధికారం లేకుండా పరిశుద్ధాత్మ దేవా నీ కార్యంతో నింపండి దేవా, నీకు వందనాలు. నీ నామ మహిమార్థము కాచి కాపాడండి యేసయ్యా. ఎవరైతే యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నారో వారితో, నాతో, మా అందరితో నువ్వే మాట్లాడి సర్వశక్తి మంత్ర నీ జ్ఞానంతో మమ్మల్ని నింపి సర్వోన్నత నువ్వు నీ యొక్క ఆత్మ కార్యాన్ని జరిగించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా కీర్తనలు 28వ అధ్యాయము 7వ వచనం. కీర్తనలు 28వ అధ్యాయము 7వ వచనం. యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయము కలిగెను. కావున నా హృదయము ప్రవర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను. నేను ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలిగెను. ఈ వారం యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ కార్యములు జరగక ముందే నమ్ము, అద్భుతం చూస్తావు. నీ కార్యములు జరగక ముందే నమ్మాలంటండి, అప్పుడు మనం అద్భుతం చూస్తాం. మనము ఈ లోకంలో ఎన్నో విషయాలలో కొంతమంది మీద కొన్ని కార్యాల కోసం, ఎన్నో విషయాల గురించి కొంతమంది మీద మనం నమ్మకం ఉంచుతాం.
ఆ నమ్మకం అనేది ఎలా ఉంటుంది అంటే, ఇంకా వారు చెయ్యగలరు, వారు చేస్తారు, తప్పకుండా నాకు ఆ కార్యం జరుగుతుంది అని ఎన్నో విషయాల గురించి కొంతమంది మీద మనం ఎంతో నమ్మకంగా ఉంటాం. ఆ నమ్మకం అనేది ఎప్పుడు బలంగా ఉంటుంది? మన ఉద్యోగరీత్యా కానీ, అలాగే ఒక కుటుంబ జీవితంలో కానీ, లేకపోతే ఒక నమ్మకం అనేది ఉంటుంది. కానీ ఆ యొక్క నమ్మకం అనేది ఎప్పుడు స్ట్రాంగ్గా ఉంటుంది, ఎప్పుడు మంచిగా ఉంటుంది అండి? ఎప్పుడు అంటే ఆ నమ్మకం అనేది, ఆ నమ్మకమైన వ్యక్తి ఎంతగానో మనల్ని ఆ కార్యం చేయగలడు అని మనం నమ్మినప్పుడు మనం నమ్ముతాం. కానీ దావీదు చెప్తున్నారు, నేను ఆయన యందు నమ్మిక ఉంచాను గనుక నాకు సహాయం కలుగుతుంది అని చెప్తున్నారు. మనము ఈ లోకంలో ఎంతో మంది మీద నమ్మిక ఉంచుతాం, కానీ వారైనా కూడా మనల్ని మర్చిపోతారేమో, మనల్ని ఆ కార్యాలు చేయకుండా ఉంచుతారేమో, కార్యాలు మన జీవితంలో చెయ్యరేమో, లేకపోతే మన విషయంలో తక్కువగా చూస్తారేమో, మనల్ని పట్టించుకోకుండా ఉంటారేమో. కానీ నువ్వు నేను దేవుని యందు నమ్మిక ఉంచితే ఆయన గొప్పతనం నీ ద్వారా నా ద్వారా ఈ లోకానికి చూపిస్తారంట. అందుకే నేను అంటున్నాను ఏమంటే, ఒక మనిషి కనిపించే మనిషి మాట్లాడే మాటల మీద నీకు నమ్మకం ఉంచితే, కనిపించని దేవుని మాటల మీద నువ్వు ఇంకా నమ్మకం ఉంచగలిగితే ఆయన యొక్క గొప్పతనం నీ జీవితం ద్వారా దేవుడు ఈ లోకానికి చూపిస్తారు. మరలా చెప్తానండి, కనిపించే మనిషి యొక్క మాటల మీదే నీకు నమ్మకం ఉంటే, కనిపించే మనిషిని నువ్వు ఎంతగానో నమ్ముతున్నావు, కనిపించి నీతో మాటలు చెప్పి నేను చేస్తాను, నేను నీ కార్యం చూస్తాను, నేను నీ కుటుంబాన్ని నిలబెడతాను, నేను నీకు ఇది ఇస్తాను, నేను ఇది చేస్తాను అని చెప్తున్నప్పుడు నువ్వు ఆ యొక్క మనిషి మీదే నువ్వు ఆ యొక్క నమ్మకం ఉంచగలిగితే సమస్తాన్ని సృష్టించి మనకి కనబడకుండా కొన్ని మాటలు దేవుడు చెప్తా ఉంటారు. నన్ను నమ్ము, నాతో ఉండు, నేను కార్యం చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తాను. కనిపించని దేవుడి మాట మీద నువ్వు ఇంకా నమ్మకం ఉంచగలిగితే ఆయన యొక్క గొప్పతనం ఏంటో నీ జీవితం ద్వారా నా జీవితం ద్వారా ఈ లోకానికి దేవుడు చూపిస్తారండి. అదే దేవుడు కోరుకుంటున్నారు. నమ్ము, కార్యం జరగక ముందే నువ్వు నమ్ము, అద్భుతాన్ని చూస్తావు. నువ్వు కార్యం జరగక ముందే నువ్వు నమ్ము, దేవుడు నాకు కార్యం చేస్తారు అని నువ్వు నమ్ము, నువ్వు అద్భుతాన్ని చూస్తూ ఉంటున్నారు. అసలు నమ్మిక అంటే ఏమిటి? మన మనుషుల మీద నమ్మిక ఉంచితే మన స్థితి ఏ విధంగా ఉంటుంది? లేకపోతే మన పరిస్థితులు కాకుండా దేవుడి మీద మాత్రమే మనం నమ్మిక ఉంచితే మన స్థితి ఏ విధంగా ఉంటుందో మనం మూడు విషయాల్లో మనం నేర్చుకుందామండి. మనం మొట్టమొదటిగా నమ్మిక అంటే ఏమిటి? నమ్మడం, ఒక వ్యక్తిని మనం నమ్మడం, ఒక వ్యక్తిని నమ్ముతున్నాము అంటే ఏంటి? ఒక వ్యక్తిని నువ్వు నేను నమ్ముతున్నాము అంటే ఎలా ఉంటుందంటే ఆ నమ్మిక ఇంకా వాళ్ళు ఆ కార్యం చెయ్యలేరు అన్న ప్రశ్న రాదండి మనకి.
పూర్తిగా ఇంకా నాకు ఏ ప్రశ్న రాదు, పూర్తిగా మనం వారి మీద ఆధారపడిపోతాం. వారు చేస్తారు, వారు ఏది చెప్పినా మనం నమ్మేస్తాం, ఏది చేసినా ఏది చేయమన్నా దాన్ని చేయడానికి ప్రయత్నిస్తాం. ఇంకా ఏ ఒక్క ప్రశ్న రాదు, ఇంక ఇది చేయలేరేమో, వాళ్ళ వల్ల కాదేమో, వాళ్ళు చేయలేరేమో అన్న స్థితి కూడా, అన్న ఆలోచన కూడా మనకి రాదు. అదేనండి, పూర్తిగా నమ్మేస్తాం. ఇంకా కొంచెం కూడా ఇంకా ఆలోచించం, ఏం జరుగుతుంది, వాళ్ళు చేస్తారా చేయరా అన్న ఆలోచన కూడా లేకుండా పూర్తిగా వారి మీద ఆధారపడిపోతాం. అసలు మనం ఒకరి మీద నమ్మిక ఉంచుతున్నాము అంటే పరోక్షంగా ఏంటో తెలుసా, ఇండైరెక్ట్గా ఏంటో తెలుసా? నేను ఒకరి మీద నమ్మిక ఉంచుతున్నాను, ఒకరి మీద ఒకరిని నేను నమ్ముతున్నాను అంటే ఇండైరెక్ట్గా నువ్వు వారికి ఏం చెప్తున్నావో తెలుసా? నీవు తప్ప నా జీవితానికి దిక్కు లేరు అని నువ్వు ఇండైరెక్ట్గా పరోక్షంగా నువ్వు వారికి చెప్తున్నావు. అవును, నా కార్యాలలో, నా పరిస్థితుల్లో, నా యొక్క ఇబ్బందుల్లో, నా యొక్క కన్నీటిలో నువ్వు ఏం చెప్తున్నావు అంటే, నేను నిన్ను నమ్ముతున్నా, నువ్వు తప్ప నాకు దిక్కు లేరు, నువ్వు తప్ప నాకు ఎవ్వరు లేరు, పూర్తిగా నేను నిన్ను నమ్ముతున్నాను అని చెప్పడమే నమ్మడము అండి. ఆ ఇండైరెక్ట్గా నువ్వు వారికి చెప్తున్నావు, నువ్వు చెప్పకపోయినా పరోక్షంగా నీ హృదయంలో వారిని బట్టి, ఆ యొక్క వారిని బట్టి, వారిని నమ్మడం బట్టి అదే ఉంటుంది, అదే ఆలోచన కలిగి ఉంటావు, నువ్వు తప్ప నాకు దిక్కెవరు లేరు. మన నమ్మిక ఎప్పుడు బలంగా ఉంటుందో తెలుసా? మన నమ్మిక ఎప్పుడు ఇంకా ఇంకా బలపరచబడుతుంది. ప్రతిరోజు మన నమ్మిక ఎప్పుడు బలపరచబడుతుందో తెలుసా? నువ్వు ఏ వ్యక్తినైతే నమ్ముతున్నావో, ఏ వ్యక్తి నుంచి అయితే సహాయం కోరుకుంటున్నావో, నువ్వు ఏ వ్యక్తి నుంచి అయితే నాకు ఆదరణ కలుగుతుంది, నా కార్యాల నుంచి, నా ఇబ్బందుల నుంచి నేను బయటపడతానని నువ్వు ఏ వ్యక్తి మీద అయితే నమ్మిక ఉంచావో ఆ వ్యక్తి గురించి కొంతమంది సాక్ష్యాలు చెప్పినప్పుడు ఆ వ్యక్తి చాలా బాగా సహాయం చేస్తారండి, ఆ వ్యక్తి చేస్తారు, చేయగలడు అని సాక్ష్యం చెప్పినప్పుడు, అంతేకాకుండా ఆ వ్యక్తిలో ఉన్న స్వభావం బట్టి, ఆ వ్యక్తిలో ఉన్న ఎవరన్నా నీకు ఆ వ్యక్తి గురించి చెప్పినప్పుడు నీ యొక్క నమ్మకం అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఇంకా బలంగా ఉంటుంది. అవును, నాకు కూడా చేస్తాడు, నాకు కూడా ఆ కార్యం చేస్తారు, నాకు కూడా ఆ కార్యం చేస్తారు. నిజం చెప్పనా అండి, మన జీవితంలో ఆ నమ్మకం అనేది మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. కార్యాలు జరగకపోయినా నువ్వు ఒక వ్యక్తి మీద నమ్మిక ఉంచడం వల్ల అది మనం రోజు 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 జీవితంలో మనం ముందుకెళ్ళడానికి, రోజులు, నెలలు, సంవత్సరాలు మన జీవితంలో ముందుకెళ్ళడానికి ఆ నమ్మిక అనేది మనల్ని ఒక ముందుండి మనల్ని నడిపిస్తుందండి. ఎందుకో తెలుసా? కార్యం జరగకపోయినా, కార్యం జరిగి మనం చూసి అనుభవించకపోయినా నువ్వు నమ్ముతావు. ఎందుకంటే ఆ నమ్మిక మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఓకే, ఈ రోజు కాకపోతే రేపు కార్యం జరుగుతుంది, కానీ నేను నమ్మిక ఉంచిన వ్యక్తి చేస్తారు, నేను తప్పకుండా జరుగుతుంది అని అనుకుంటాం.
కదండి. ఆ నమ్మిక అనేది మన జీవితంలో చాలా చాలా ప్రాముఖ్యమైన స్థానం పొందుకుంటుందండి. నమ్మిక లేకపోతే మనం ఒకరి నుంచి ఏమి ఆశించలేం. నమ్మిక లేకపోతే మన కష్టాల్లో బాధల్లో మనం జీవించలేం. నమ్మిక లేకపోతే నిరీక్షణ లేని వారిగా ఉంటాం. అయ్యో ఏం జరుగుతుందో రేపు, ఎలా ఉంటుందో నా జీవితం, ఈరోజు ఇలా ఉంది, రేపు ఎలా ఉంటుందో అన్న ఆలోచనలతో నువ్వు నేను ఉంటాం. నమ్మిక అనేది చాలా మన జీవితంలో నువ్వు ఎవరి మీదైతే నమ్మిక ఉంచుతున్నావో అది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఆ విధంగానే నీ జీవితం, నీ స్థితి ఆధారపడి ఉంటుంది. కాదంటారా అండి? అవును కదా. నువ్వు ఎవరి మీదైతే నమ్మిక ఉంచుతున్నావో ఆ యొక్క స్థితి గుండానే నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నీ జీవితంలో సమాధానం ఉంటుంది. నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నీ జీవితంలో ధైర్యం ఉంటుంది. నువ్వు నమ్మిక ఉంచిన వ్యక్తిని బట్టి నువ్వు జీవితంలో ముందుకు సాగుతూ నీ పనులు నువ్వు సమాధానంతో సంతోషంతో చేసుకుంటూ వెళ్తావు. ఎందుకో తెలుసా? నాకు ఆ వ్యక్తి నాకు సహాయం చేస్తారు, నేను ఆయన ఎందు నమ్మిక ఉంచాను అని నువ్వు అనుకుంటా ఉంటావు. ఇప్పుడు అర్థమైంది కదా అండి నమ్మిక అంటే ఏంటో. నమ్మిక అంటే ఏంటో ఇప్పుడు అర్థమైంది కదండి. Without trust there can be no genuine peace అంట. Without trust there can be no genuine peace అంటే ఏంటంటే, ఒక నమ్మిక అనేది లేకుండా మనం పరిపూర్ణమైన మంచి సమాధానాన్ని మనం పొందుకోలేమంట మన జీవితంలో. అవును, ఏదొక విషయం మీద ఎవరొకరి మీద మనం నమ్మిక ఉంచుతాం. ప్రతి విషయానికి ఎవరొకరి మీద కొన్ని పనులు మనం చేసుకున్నా కూడా కొన్ని కార్యాల కోసం ఒకరి మీద నమ్మిక ఉంచుతాం కదండి. ఆ నమ్మిక అలా ఉంటుంది. సో మన జీవితంలో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మన జీవితంలో ఎవరి మీద మనం నమ్మిక ఉంచుతున్నామో ఆ యొక్క వ్యక్తిని బట్టే మన జీవితం ఆధారపడి ఉంటుంది. అవును కదా అండి. ఆ వ్యక్తి ఇచ్చే ఆదరణ, ఆ వ్యక్తి ఇచ్చే ధైర్యాన్ని బట్టే మన జీవితంలో మనం ముందుకు వెళ్తూ ఉంటాము. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నువ్వు కార్యము జరగకముందే నమ్ము, అద్భుతాన్ని చూస్తావు. మొట్టమొదటిగా నమ్మిక అంటే ఏమిటి చూసాం. ఇప్పుడు రెండవదిగా మనం చూద్దామండి, మనము మనుషులను నమ్మితే మన జీవితాలు ఎలా ఉంటాయి. మన నమ్మిక అనేది ఒక మనిషి మీద ఉంచితే మన జీవితాలు ఎలా ఉంటాయి. మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యొక్క ఫిలిష్తీయులు ఆ యొక్క ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వస్తారండి. ఫిలిష్తీయులు ఇజ్రాయెల్ ప్రజల మీదకి యుద్ధానికి వస్తారు. ఆ యొక్క కాలంలో ఇజ్రాయెల్ రాజుగా ఉన్నది ఎవరు అంటే సౌలు రాజు. మొట్టమొదటి దేవుని ప్రజలకు రాజు ఎవరు అంటే సౌలు రాజు. మొట్టమొదటి రాజు ఇజ్రాయేల్కు ఎవరు అంటే మనందరికీ తెలుసు, సౌలు రాజు. ఆ సౌలు రాజు రాజుగా ఉన్నప్పుడు ఫిలిస్తీన్లు ఇజ్రాయేల్ మీదకి యుద్ధానికి వస్తారు. వాళ్ళేమో ఒక ప్రాంతంలో దిగుతారు, వీళ్ళొక్క ఇజ్రాయేల్ ప్రజలేమో గిల్గాలు అనే ప్రాంతంలోనికి వస్తారు. అక్కడ సౌలు వాళ్ళందరి సైన్యాన్ని చూసి భయపడిపోతారండి. ఒక మాట ఉంటుందండి, నేను చదువుతాను.
మొదటి సమూయేలు గ్రంథంలో చూసినట్లయితే సౌలు ఫిలిష్తీయుల దండును చూసి మనసునందు భయకంపము నొందెను అని ఉంటుంది. సౌలు ఫిలిష్తీయుల సైన్యమును చూసి మనసులో భయకంపము నొందానంట. అయ్యో, వాళ్ళందరూ మా మీదకి వచ్చేస్తున్నారు, ఇజ్రాయెల్ ప్రజల మీదకి వచ్చేస్తున్నారు, ఏమవుతుంది, ఏం జరుగుతుంది అని చెప్పి ఆ భయం వచ్చినప్పుడు దేవుని చేత ఎన్నుకోబడ్డాడు కదండి సౌలు. దేవుడి యొక్క భయం ఉంది. అప్పుడు సౌలు ఏం చేశాడో తెలుసా? దేవుని దగ్గర విచారణ చేశారు, దేవుడి సహాయం అడిగాడు. దేవా ప్రభా, నేను నిన్ను నమ్ముతున్నాను, నాకు సహాయం చెయ్యి అని దేవుణ్ణి అడిగినప్పుడు ప్రవక్తల ద్వారా కానీ ఎవరి ద్వారా కానీ కూడా సౌలు విషయంలో ఏ విషయంలో దేవుడు సమాధానం ఇవ్వలేదు. మీరు ఆ 28వ అధ్యాయం చూసినట్లయితే సౌలు విషయంలో ఏ విషయంలో కూడా ప్రవక్తల ద్వారా కానీ ఎవరి స్వప్నం ద్వారా కానీ ఎవరి ద్వారా కూడా దేవుడు సౌలుకి సమాధానం ఇవ్వలేదు. సమాధానం ఇవ్వకపోతే ఏం చేయాలండి? మనం దేవుడి దగ్గర సమాధానం పొందుకోకపోతే, దేవుడి దగ్గర ఎక్కడికి వెళ్ళకపోతే అది ఎవరి తప్పండి? అది ఎవరి తప్పు? మనం ఒక్కసారి నేను ఒక మాట చెప్తానండి, దేవుడికి ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలన్న ఆశ ఉంటుంది, అవును కదా అండి? దేవుడికి ఎప్పుడు మనల్ని ఆశీర్వదించాలి అన్న ఆశ ఉంటుంది. నువ్వు నేను కూడా ఎప్పుడు ప్రార్థన చేస్తాం, ప్రభా నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, ఈ అవసరతల్లో నాకు కార్యం చెయ్యి అని ఎప్పుడు దేవుడికి ఆశ అదే, నీ యొక్క ఆశ కూడా అదే, అవును కదండి? మరి మనం ఎందుకు ఆశీర్వాదాలు పొందుకోలేకపోతున్నాం? దేవుడి ఆశ అదే ఉంటుంది, మన ఆశ కూడా అదే ఉంటుంది. నన్ను ఆశీర్వదించు ప్రభా, నన్ను లేవనెత్తు ప్రభా, నన్ను నిలబెట్టు ప్రభా అని. కానీ మన జీవితంలో దేవుడిచ్చే ఆశీర్వాదాలు మనం ఎందుకు పొందుకోలేకపోతున్నామో తెలుసా? దేవుడికి నీకు అడ్డుగా ఏదుందో తెలుసా? అవిధేయత, డిజొబీడియన్స్. డిజొబీడియన్స్ నీకు దేవుడికి అడ్డుగా ఉండి ఆయనిచ్చే ఆశీర్వాదాలు నువ్వు పొందుకోలేకుండా ఉన్నావు. అదే సౌలు జీవితంలో జరిగింది. తాను దేవుడికి అవిధేయత చూపించాడు కాబట్టే ఆ యొక్క కష్టకాలంలో భయకంపము నొందుతున్నాడు సౌలు. ఆ యొక్క ఫిలిష్తీయులను చూసి ఆ యొక్క కష్టకాలంలో తనకి సమాధానం రాలేదు. సమాధానం రానప్పుడు ఏం చేయాలండి? దేవుడి దగ్గర పశ్చాత్తాపపడాలి. ప్రభువా, నేను అవిధేయత చూపించాను, నన్ను క్షమించవా తండ్రి, నేను అవిధేయత చూపించాను, నీకు విరోధంగా నేను పాపం చేశాను, నన్ను క్షమించవా అని పశ్చాత్తాపపడడం మానేసి, ఇంకా దేవుడు చెప్పట్లేదు కదా, దేవుడు సమాధానం ఇవ్వట్లేదు కదా అని చెప్పి కర్ణ పిశాచం కలిగిన ఆ యొక్క శక్తులు కలిగిన ఒక స్త్రీ దగ్గరికి వెళ్ళి విచారణ చేయడం మొదలుపెట్టాడండి. మనుషులను నమ్మాడు సౌలు. అక్కడ ఆ యొక్క దేవుడి దగ్గర సమాధానం రావట్లేదు. సమస్తాన్ని సృష్టించిన దేవుడి దగ్గరే సమాధానం రాకపోతే నాకు మనుషుల దగ్గర సమాధానం ఎక్కడొస్తుంది అని అనుకోలేదు. కానీ కర్ణ పిశాచం శక్తులు అటువంటి స్త్రీ దగ్గరకు వెళ్ళి ఏం చేశాడంటే విచారణ చేయడం తెలుసుకున్నాడు. ఏమంటే నేను ఏమవుతాను, నా సైన్యం ఏమవుతుంది, ఫిలిష్తీయులతో యుద్ధం చేసినప్పుడు ఆ ఇజ్రాయెల్ సైన్యం నేనేమవుతాను అని విచారణ చేయడం మొదలుపెట్టాడు.
చూడండి, ఆ విచారణ చేయడం మొదలుపెట్టినప్పుడు దేవుడికి విరోధంగా అప్పటికే దేవుడు చెప్పారు, ఆ కర్ణ పిశాచ శక్తులు గల వారందరినీ ఆ దేశం నుండి పంపించి వేయాలని. కానీ మరలా సౌలు వారి దగ్గరికి వెళ్ళి విచారణ చేస్తున్నాడు. వాళ్ళని నమ్మి వాళ్ళ దగ్గర అడుగుతున్నాడు, ఏం జరుగుతుందో చెప్పండి, ఏమవుతుందో చెప్పండి. ఎంత భయంకరమైన సిచ్యువేషన్ అండి. ఆ యొక్క అలా చేయడం వల్ల దేవుని కోపము ఆ యొక్క సౌలు మీద ఉండి ఒకే రోజు యుద్ధంలో తన యొక్క కుమారులు సౌలు మరణించారండి. తన యొక్క కుమారులు సౌలు మరణించారు. చూసారా, ఒక దేవుని, ఒక క్రైస్తవులుగా నువ్వు ఈ లోకంలో ఎంతో మంది మీద నువ్వు నమ్మకం ఉంచొచ్చేమో, కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఎక్కువ నమ్మకం నువ్వు ఒక మనిషి మీద ఒక 10% 5% నమ్మకం ఉంచుతావు, కానీ మిగతా 100% మిగతా పర్సంటేజ్ అంతా, మిగతా అంతా దేవుని మీద నీకు నమ్మకం ఉండాలండి. ప్రతి ఒక్క హృదయం దేవుడితో ఉందండి. ప్రతి ఒక్క స్థితిని మార్చగలిగిన శక్తి ఆయన. ఆయన్ని నమ్మకుండా మనుషులను నమ్మి చూడండి, తన కుటుంబంలో ఒకే రోజు అందరూ మరణమయ్యేటట్లు, తన కుమారులు తను ఆ యుద్ధంలో మరణమయ్యేటట్లు సౌలు ఆ కుటుంబాన్ని బాధపరిచాడు. ఎందుకో తెలుసా? దేవుణ్ణి వదిలేసి, దేవుడికి అవిధేయత చూపించి, దేవుని మీద నమ్మకం ఉంచకుండా ఒక మనుషుల మీద, మనుషుల శక్తి మీద నమ్మకం ఉంచబట్టి ఏం జరిగిందంటే ఒకే రోజు తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు, తను మరణించాడు. ఒక మొట్టమొదటి దేవుడి చేత ఎన్నుకోబడిన రాజు యొక్క చివరి స్థితి. మొట్టమొదట ప్రారంభం బాగుంది, కానీ ఆఖరి గడియలు ఎలా ఉన్నాయో చూడండి. మన యొక్క బైబిల్ గ్రంథంలో మనకి కొత్త నిబంధన గ్రంథం, పాత నిబంధన గ్రంథం అని రెండు గ్రంథాలు నిబంధనలు ఉంటాయి కదండి. ఆ రెండు నిబంధనలలో మధ్య, ఆ రెండు నిబంధనలో middle of the verse of the Bible, బైబిల్లో ఉన్న మిడిల్ వర్స్ ఏది అంటే, మధ్య వచనం ఏమిటి అంటే కీర్తనలు 118వ కీర్తన 8వ వచనం ఏంటంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. చూసారా అండి? ఇంకా దానికంటే ఇంకా గొప్పది ఏమీ లేదు, కానీ దేవుడు అదే గొప్పగా రాయించాడు. నువ్వు మనుషులను నమ్ముతున్నావు, నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట నీ జీవితానికి, నీ కుటుంబానికి మేలు అని దేవుడు చెప్తున్నారు. కీర్తనలు 118వ అధ్యాయము 8వ వచనం అది అండి ఆ యొక్క బైబిల్ గ్రంథంలో మధ్య వచనం. అటు కొత్త నిబంధన పాత నిబంధన గ్రంథానికి మధ్య వచనం ఏంటి అంటే, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు. అదే నీ జీవితంలో శ్రేష్టమైనది. నువ్వు ఎవరిని నమ్ముతున్నావు? నువ్వు ఇంకా ఎటువైపు చూస్తున్నావు? సమస్త హృదయాలు, సమస్త యొక్క అధికారం, సమస్తాన్ని మార్చగలిగిన అధికారం ఆయన దగ్గర ఉంటే నువ్వు ఇక్కడిక్కడ లోకం వైపు చూస్తూ నేను మనుషులను నమ్మొద్దని చెప్పట్లేదండి. అంతకంటే ఎక్కువగా దేవుణ్ణి నమ్మితే నీ కార్యాన్ని నువ్వు అనుభవించేటట్లు దేవుడు చేస్తాడు. అంతేకాని నీ నమ్మకం అంతా దేవుణ్ణి పక్కన పెట్టేసి మనుషుల మీదే నీ నమ్మకం ఉంచితే ఏం జరిగిందో మనం చూసాం. మనుషులను నమ్మితే, పూర్తిగా మనుషుల మీద నమ్మకం ఉంచితే మనం బ్రతుకుతుంది ఆయన వల్లే కదండి. ఆయన మీద మనం నమ్మకం ఉంచుతాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం, నీ కార్యం జరగక ముందే నమ్ము, దేవుణ్ణి అద్భుతాన్ని చూస్తావు. మొట్టమొదటిగా నమ్మిక అంటే ఏంటో చూసామండి. రెండవదిగా మనుషులను నమ్మితే ఏం జరుగుతుందో చూసాం. మూడవదిగా మనం చూద్దామండి, దేవుని నమ్మితే మనకి ఏ విధంగా సహాయం అందుతుందో ఇప్పుడు మనం చూద్దాం. ఆ యొక్క మొదటి సమూయేలు గ్రంథం 30వ అధ్యాయంలో చూసినట్లయితే ఆ యొక్క ఫిలిష్తీయులతో యుద్ధానికి దావీదు వెళ్ళాలండి. కానీ తను తిరిగి వచ్చేస్తాడు. తనున్న ప్రాంతంలో తనతో ఉన్న ఆ యొక్క కొంతమంది సైన్యంతో వెళ్ళి మరలా తిరిగి సిగ్లాగుకు వచ్చేస్తారు. ఎవరు? దావీదు వచ్చేస్తారు. 30వ అధ్యాయం 1వ వచనం నుంచి మనం చూసినట్లయితే ఆ సిగ్లాగుకు వచ్చిన తరువాత అమాలేకీయులు వాళ్ళు ఉన్న ప్రాంతంలో వీళ్ళందరూ యుద్ధానికి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ యుద్ధానికి వెళ్ళిపోయినప్పుడు దావీదుతో ఉన్న సైన్యమంతా యుద్ధానికి వెళ్ళినప్పుడు మిగిలిన వారు వాళ్ళ యొక్క భార్యలు, పిల్లలు, వారికి ఉన్న సమస్తము వదిలేసి వాళ్ళు యుద్ధానికి వెళ్ళినప్పుడు వాళ్ళ యొక్క సిగ్లాగ్లో ఉన్న వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులని సమస్తాన్ని అమాలేకులు వచ్చి కాల్చి వేసి ఆ యొక్క కుమారులను, కుమార్తెలను, భార్యలను చంపకుండా సజీవంగా వారి వారి ప్రాంతానికి తీసుకువెళ్తున్నారండి. అర్థమైంది కదండి? సిగ్లాగ్లో ఉన్న ప్రాంతంలో వీరు సైన్యము లేదని అమాలేకీయులు వచ్చి వారికి ఉన్న సమస్తాన్ని కాల్చివేసి దోచుకొని తీసుకువెళ్ళి చంపకుండా కుమార్తెలను, కుమారులను, అంతేకాకుండా వారి యొక్క భార్యలను తీసుకువెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయినప్పుడు వెంటనే ఆ యొక్క దావీదుతో ఉన్న సైన్యము అక్కడికి వచ్చి సిగ్లాగ్లో చూసినప్పుడు ఏం జరుగుతుందో తెలుసా అండి? వాళ్ళందరూ చాలా బాధపడిపోతారు. అయ్యో, నా కుమారుని తీసుకెళ్ళిపోయారు, నా కుమార్తెను తీసుకెళ్ళిపోయారు, నా యొక్క భార్యను తీసుకెళ్ళిపోయారు, నా సమస్తాన్ని తీసుకెళ్ళిపోయారు. అక్కడ అంతా వారు చూసినట్టు వాడు గుడారాలన్నీ కాలిపోయి ఉంటారండి. అక్కడ ఒక మాట ఉంటుందండి, దావీదు అంట ఏడవడానికి శక్తి లేనంతగా బిగ్గరగా ఏడ్చాడంట. దావీదు అక్కడికి వచ్చినప్పుడు ఏడవడానికి, మీరు ఒక 30వ అధ్యాయం చదవండి, ఏడవడానికి శక్తి లేనంత బిగ్గరగా దావీదు ఏడ్చాడంట. అతనితో ఉన్న సైన్యం ఏం చేసిందో తెలుసా? ఈ దావీదు వల్లే కదా మా కుటుంబాన్ని, మా కుమారులను, మా కుమార్తెలను అమాలేకులు తీసుకెళ్ళిపోయారు, మా భార్యలను తీసుకెళ్ళిపోయారు, మా సమస్తాన్ని మేము కోల్పోయామని చెప్పి ఆ యొక్క దావీదు మీద రాళ్ళు తీసుకుని రావడానికి, రాళ్ళు తీసుకుని చంపాలని, రాళ్ళేసి చంపాలని ప్రయత్నించారంట. ఇంకా దావీదు పరిస్థితి చూడండి, తననికి సపోర్ట్ చేయడానికి, తన ప్రక్కన నిలబడడానికి, తనని ధైర్యపరచడానికి అక్కడ ఎవ్వరూ లేరు. తనకున్న కుమార్తెలు, కుమారులు అందరూ అమాలేకులు తీసుకొని వెళ్ళిపోయారు, భార్యలు తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా తనకున్న సైన్యం కూడా తనకు విరోధంగా నిలబడింది. అప్పుడు దావీదు యొక్క పరిస్థితి ఏంటంటే, అయ్యో ఇంకా అయిపోయింది, దేవుడు కూడా నన్ను వదిలేశాడు అని అనుకోలేదు తెలుసా. దేవుని మీద నమ్మకం ఉంచి అక్కడ దేవుని యొద్ద విచారణ చేశాడండి. దేవుని యొద్ద విచారణ చేసినప్పుడు నమ్మిక ఉంచుతున్నా, ఈ మనుషులు కాదయ్యా, ఈ స్థితి కాదు, అంతా అయిపోయిందని నేను భయపడట్లేదు, ఏడవలేనంత బిగ్గరగా శక్తి లేనంతగా నేను ఏడుస్తున్నా, అయినా కూడా నీ మీద నమ్మకం ఉంచి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తున్నా, నాకు సహాయం దయచేయమన్నప్పుడు దేవుడు వెంటనే దావీదుకి సమాధానం ఇచ్చారు. ఏమని తెలుసా? నువ్వు పోగొట్టుకున్నదంతా సమస్తాన్ని నువ్వు తీసుకుంటావు, నువ్వు పోగొట్టుకున్నదంతా నువ్వు పొందుకుంటావు అని దేవుడు చెప్పినప్పుడు ఆ యొక్క అమాలేకీయులను తరవడం మొదలుపెట్టారు. అమాలేకీయులు ఎటుగుండా వెళ్ళారో అటువైపు సైన్యాన్ని తీసుకుని దావీదు వెళ్తున్నప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చాలా గొప్పగా ఉంటాయండి. ఏం జరిగిందో తెలుసా? ఆ సైన్యంలో, అమాలేకీయుల సైన్యంలోనే ఒక సైనికుడి ద్వారా దేవుడు ఆ యొక్క దావీదుకి సహాయమును చేసి తను పోగొట్టుకున్న తన నుండి దూరమైన కుమార్తెలను, కుమారులను, తన యొక్క భార్యలను, ఒక మాట ఉంటుందండి, తను ఏదైతే పోగొట్టుకున్నాడో సమస్తాన్ని దావీదు పొందుకున్నాడు. డేవిడ్ రికవర్డ్ ఆల్ అని ఉంటుంది. తను ఏదైతే పోగొట్టుకున్నాడో సమస్తాన్ని తిరిగి పొందుకున్నాడంట. చూసారా అండి, మన యొక్క పరిస్థితుల్లో, మన యొక్క అర్థం కాని స్థితుల్లో మనల్ని అందరూ ఒక ప్రశ్నగా చూస్తున్నప్పుడు, మన జీవితాన్ని, మన కుటుంబాన్ని అందరూ ఒక ప్రశ్నగా చూస్తున్నప్పుడు, నువ్వు నేను ఒక మనిషి మీద కాదండి నమ్మకం ఉంచాల్సింది. ఒక మనిషి నా స్థితిని మారుస్తాడు అని కాదు నమ్మకం ఉంచాల్సింది. నువ్వు నేను ఎవరి మీద నమ్మకం ఉంచాలో తెలుసా? దేవుడి మీద నమ్మకం ఉంచాలి. అక్కడ దావీదు కోసం నిలబడడానికి, దావీదు దగ్గరికి రావడానికి కూడా ఎవరు సాహసించాల. తనతో ఉన్న సైన్యం కూడా తనని రాళ్లేసి చంపేయాలన్న స్థితిలో ఉన్నారు. అయినా కూడా దేవుడు వైపు చూశాడు. దేవుడు తను పోగొట్టుకున్న సమస్తాన్ని, డేవిడ్ రికవర్డ్ ఆల్, తను పోగొట్టుకున్న సమస్తాన్ని పొందుకునేటట్లు చేశాడు. అంత గొప్ప దేవుడండి. నమ్మిక ఉంచుతావా? నీ కార్యం జరగక ముందే నువ్వు నమ్మిక ఉంచుతావా? దేవుడు అద్భుతాన్ని నీ జీవితంలో చేయాలనుకుంటున్నాడు. నీ కార్యం జరగక ముందే నీ ఆత్మ నేత్రాలతో దేవుడి మీద నమ్మిక ఉంచుతావా? దేవుడు నీ జీవితంలో కార్యం చేయాలనుకుంటున్నాడు. ఒక వాక్యాన్ని చదువుతానండి. నహూము గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనంలో, యెహోవా ఉత్తముడు, శ్రమదినమందు ఆయన ఆశ్రయ దుర్గము, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగును. తన యందు ఎవరైతే నమ్మిక ఉంచుతారో ఆయనకు తెలుసంట. ఇంకా దేవుడికే మన గురించి తెలిసినప్పుడు మనం నమ్మిక ఉంచామని ఇంకెందుకండి భయపడతాం? నువ్వు నమ్ము, ముందుగానే నమ్ము. నేను ఒక మాటను చెప్తానండి. Trust in the Lord, it's not the weakness, it's beginning of your strength. Trust in the Lord, it's not the weakness, it's beginning of your strength.
దేవుని మీద నువ్వు నమ్మిక ఉంచితే అది నీ యొక్క బలహీనత కాదు. నువ్వు మనుషుల మీద నమ్మిక ఉంచితే నేను తప్ప వాళ్ళకి ఎవరు దిక్కులేరు అని నీ బలహీనతగా నిన్ను ఒక తక్కువగా చేసి అలా చూస్తారేమో ఈ లోకంలోని ప్రజలు. కానీ దేవుని మీద నువ్వు నమ్మిక ఉంచితే అది నీ బలహీనత కాదు. ఈ లోకంలో నువ్వు బ్రతకడానికి అదే ఒక బలం అవుతుందండి. It's the beginning of your strength. నీ లోకంలో నువ్వు బతకడానికి అదే ఒక బలమై ఉంటుంది. ఆ బలాన్ని నువ్వు నేను ఎందుకండి దేవుడిచ్చే ఆ గొప్ప నమ్మిక ఉంచి ఆ బలాన్ని నువ్వు నేను ఎందుకు పోగొట్టుకుంటున్నాం? ఎందుకు మన జీవితంలో అసమాధానం లేని జీవితాలు జీవిస్తున్నాం? ఎందుకు మన కుటుంబంలో సంతోషం లేని జీవితాలు జీవిస్తున్నాం? ఎందుకో తెలుసా? ఈ లోకస్తుల మీద నమ్మకం ఉంచి ఈ లోకస్తుల మీద ఆధారపడిపోయి ఆ విధంగా ఉంటున్నాం. దేవుని మీద నమ్మిక ఉంచు. నీ కార్యం కోసం ఏ కార్యం జరగాలని నువ్వు ఆశిస్తున్నావో, నీ కుటుంబంలో ఏ కార్యం కోసం ఎన్నో సంవత్సరాల నుంచి వేచి ఉంటున్నావో దేవుని మీద నమ్మిక ఉంచు. ఆయన చేయలేని కార్యం ఈ లోకంలో ఇంకా రాలేదండి. ఆయన తీర్చలేని సమస్య ఈ లోకంలో ఇంకా రాలేదు, రాదు కూడా. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నువ్వు ఇంకా లోకం వైపు చూస్తూ ఇంకా లోకంలో ఉన్న మనుషుల మీద నమ్మకం ఉంచితే ఎవరికి నష్టం అండి? ఆయన ఇచ్చే సమాధానాన్ని పోగొట్టుకుంటున్నాం, ఆయన ఇచ్చే బలాన్ని పోగొట్టుకుంటున్నాం, ఆయన ఇచ్చే ధైర్యాన్ని మనం మన కుటుంబంలో అనుభవించలేకపోతున్నాం. ఎందుకో తెలుసా? నువ్వు ఇంకా లోకం వైపు చూస్తున్నావు. ఆయన వైపు చూడు. అదే ఆ నమ్మికే నువ్వు ఈ లోకంలో బతకడానికి ఒక బలం అవుతుంది. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ యేసయ్య, నీ గొప్ప కృప కాపుదల తండ్రి, ఆశ్చర్యకరుడా ప్రభా, ఒక్కసారి ప్రభా ఎవరైతే తండ్రి ఇంకా లోకం వైపు చూస్తున్నారో ప్రభా, నా సమాధానాన్ని, నా సంతోషాన్ని, నా ఆనందాన్ని నా కుటుంబంలో నుంచి నేను పోగొట్టుకున్నానయ్యా, నన్ను క్షమించు ప్రభా అని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఆశ్చర్యకరుడా, వారిని ఒక్కసారి దర్శించి ప్రభా, మేమందరం నీ బిడ్డలమయ్యా, మరలా మరలా నీ వైపు తిరుగుతున్నాం తండ్రి, పశ్చాత్తాపడుతున్నాం, నేను లోకం వైపు కాదయ్యా, పరిపూర్ణంగా నీ వైపు ప్రభా మేము చూస్తున్నాం, సహాయంను దయచేయండి, నమ్మిక కలిగి జీవిస్తున్నామయ్యా. ఆశ్చర్యకరుడా, మేము నమ్ముతున్నామయ్యా, కార్యం జరగకముందే అద్భుతం చేయండి. వారు ఆ యొక్క కుటుంబంలో ఉన్న బిడ్డల కోసం నమ్మిక ఉంచుతున్నారు, కుటుంబ స్థితులను బట్టి నమ్మిక ఉంచుతున్నారు, ఆర్థిక స్థితులను బట్టి నమ్మిక ఉంచుతున్నారు, అనారోగ్య విషయంలో నమ్మిక ఉంచుతున్నారు ప్రభా. ఆత్మీయ నేత్రాలతో వారు నమ్ముతున్నారయ్యా, కార్యం జరుగుతుందని నమ్ముతున్నారు, వారు అద్భుతం చూడాలి ప్రభా. సహాయంను దయచేయండి. నాతో మాతో మా అందరితో మాట్లాడిన సర్వశక్తి మంత్ర నీ కార్యాన్ని జరిగించి ప్రభా, నీ నమ్మికము ప్రభా, నా యందు నమ్మిక ఉంచు వారిని నేను సిగ్గుపరచునన్న దేవా, మమ్మల్ని నువ్వు సిగ్గుపరచవు కదా ప్రభా యేసయ్య. కార్యంతో నింపి అద్భుతం చేసి నీలో మేము ఇంకా అంటగట్టబడే జీవితాలు జీవించడానికి మాకు సహాయంను దయచేసి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నీ గొప్ప కృపను అనుగ్రహించగలరని, నువ్వే తోడేంటి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.
చూశారు కదా అండి, నమ్ముదామా దేవుణ్ణి? సర్వశక్తిమంతుడైన దేవుణ్ణి, సమస్తము ఆయన అధికారంలో ఉన్న దేవుణ్ణి నమ్ము. నీ పరిస్థితిని మార్చి నువ్వు అద్భుతాన్ని చూసి అనుభవించేటట్లు దేవుడు చేస్తాడు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క స్నేహితులకు, బంధువులకు పరిచయం చేయండి. ఈ యొక్క కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. గొప్ప నమ్మకాన్ని కలిగి మనము ఈ లోకంలో బ్రతకడానికి ఒక బలంగా నమ్మకం ఉండునట్లుగా దేవుడు మనల్ని, మన కుటుంబాలని మార్చునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Amen, amen, amen.
యేసేనాశ్రయము, యేసేనాధారము, యేసేనాశ్రయము, యేసేనాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.